అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం ద్రాక్షారామానికి చెందిన ప్రముఖ న్యాయవాది, వైసీపీ నాయకుడు మాగాపు అమ్మిరాజు వైసీపీ పార్టీకి రాజీనామా చేయనున్నట్లు ప్రచారం జరుగుతోంది. గత కొంతకాలంగా పార్టీకి దూరంగా ఉంటున్న అమ్మిరాజు ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ విజయానికి ఎంతగానో కృషి చేసిన వ్యక్తి. అయితే ఇప్పుడు లోకల్గా ఉన్న వైసీపీ నాయకులతో ఇమడలేకపోవడంతో త్వరలోనే తన అభిమానులు, కార్యకర్తలతో సమావేశమై వారి అభిప్రాయం మేరకు ఏ పార్టీలో చేరాలనేది నిర్ణయం తీసుకుంటానని మీడియాకు వెల్లడించారు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో, మరి సుదీర్ఘ కాలం పాటు వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి, ఆయన ఎంతో ఆదర అభిమానాలతోటి మరి కీలకంగా పనిచేసి రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ గెలుపుకి కీలక పాత్ర పోషించినటువంటి అంశం నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసున్నదే. అయితే పార్టీ అంశం ఒకటైతే, పార్టీ ఆవిర్భావంకు ముందు నుంచి కూడా మరి మేము పెద్ద నాయకులతో మా నాన్నగారు కానీ మేము కానీ పనిచేసి మరి నియోజకవర్గంలో కొన్ని వందల కుటుంబాలకి మేలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి ఆ నాయకత్వాలు కూడా నడిపినటువంటి సందర్భంలో మేము ఒక న్యాయవాదిగా కానీ, ఒక మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాల ద్వారా కానీ మరి పది మందికి ఉపకారం చేయగలిగాం తప్ప రాజకీయంగా మరి నియోజకవర్గంలో మాతో నడిచినటువంటి వాళ్ళకి ఈ రోజుకి ఏ రకమైనటువంటి మరి వాళ్ళకి సర్వీసు చేయలేనటువంటి సందర్భంలో వాళ్ళందరికీ బేషరతుగా క్షమాపణ చెప్తూ మరి భవిష్యత్తులో కూడా మేము వాళ్ళకి ఏదైనా సహాయం చేయగలం రాజకీయంగా అన్న పరిస్థితులు మరి పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటే అధిష్టానం వారి నమ్మకంతో మేము నడవాలేమో తప్ప మరి మాకైతే ఎవరికి సాయం చేయలేనటువంటి పరిస్థితుల్లో గత ఇరవై సంవత్సరాల్లో ఏ రకంగా మమ్మల్ని ఉపయోగించుకుని వాడుకుని కరివేపాకులాగా వదిలేశారో ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో మేము ఇంకా రాజకీయాల్లో కొనసాగటం లేకపోతే ఏదన్నదే మరి పైన పెద్దలు చెప్పే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. దాన్ని బట్టి మరి భవిష్యత్తులో రాజకీయాలు కొనసాగించటమా మానేయటమా ఏంటన్నదే త్వరలో ఒక నాలుగైదు రోజులు, ఒక వారం రోజుల లోపల నమ్ముకున్న జనం అందరితో ఒక ఆత్మీయ కలయిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఈ రోజు యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేవలం పార్టీలో ఉంటూ జగన్ గారు ఆశీస్సులతో నడుపుతూ పార్టీ మీద లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో బురద జల్లి రాజకీయం చేసి ఎన్నికల సమయం కాబట్టి అటువంటి రా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చేసేటటువంటి విమర్శలు నేను ఆ రకమైనటువంటి మనిషిని కాదు. నాకు ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ఇబ్బందులు, మరి స్థానికంగా వస్తున్నటువంటి ఒత్తిళ్ళు, అలాగే నమ్ముకున్న వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి మీతో ప్రయాణం చేసాం, మీరు ఇప్పటి వరకు మీకు కానీ మాకు కానీ ఏ రకమైనటువంటి న్యాయం జరగనటువంటి సందర్భంలో భవిష్యత్తులో కూడా మరి అటువంటి కార్యక్రమాలు చేస్తే మరి ఉన్న వాళ్ళకి మేలు చేయలేనప్పుడు మీరు వృత్తి వదులుకుని ఈ రోజు ఈ రాజకీయాల్లో కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఏంటని మమ్మల్ని ప్రతిరోజు కూడా ఎంతోమంది మమ్మల్ని ప్రశ్నిస్తున్నప్పుడు గత కొన్ని నెలలుగా కూడా నేను కొంత పార్టీ కార్యక్రమాలకు దూరం అయిపోవడం జరిగింది. మరి అది ఎన్నో అనుమానాలకు తావిచ్చింది. ఖచ్చితంగా చాలామంది ప్రతిపక్ష నేతలు వచ్చి నన్ను కలవడం కూడా జరిగింది. నేను మీకు పత్రికా ముఖంగానే చెప్తా ఉన్నాను. వాళ్ళకు కూడా ఒకటే చెప్పాను, ఏ నిర్ణయమైనా నేను పార్టీని కాదని నా అధినాయకుని కాదని తీసుకున్నటువంటి నిర్ణయం కాదు. అటువంటిది ఏదైనా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే అది రాజమార్గంలోనే ఏ కారణాల చేత తీసుకోవాల్సి వచ్చింది అన్నదే నేను నా పార్టీకి నా నాయకుడికి చెప్పి అక్కడ సెలవు తీసుకునే ఆ నిర్ణయం తీసుకుంటాను తప్ప ఏదో రాజకీయ లబ్ధి కోసం నా పదవుల కోసం ఇంకోటి ఇంకోటి చేయవలసినటువంటి పరిస్థితి అయితే నాకు లేదు. ఆర్థిక పరంగా నేను ఏదో సంపాదించుకోవడానికి అయితే ప్రాక్టీస్ చేసుకుంటే నాకు చాలు, భగవంతుడు ఇచ్చినటువంటి విద్య. ఏదో పది మందికి లేని వాళ్ళకి మేలు చేయాలి, నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయాలి. నాదైన బాణీలో ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు ఒక ఆసుపత్రి పూర్వకంగా వైద్య రూపైనా కానీ, ఎవరికైనా ఉద్యోగం ఇచ్చే కానీ, మరి ఏ ఇతర కష్టాల రూపైనా వాళ్ళకి సహాయం చేయాలన్నటువంటి ఒక నిరంతరం ఇరవై నాలుగు గంటలు కూడా ఒక నాయకుడు అనేవాడు నిజమైనటువంటి సేవ చేసి వాళ్ళ నియోజకవర్గ ప్రజలకి మంచి పేరు తెచ్చుకోవాలని నేను రాజకీయాల్లో కొనసాగాను తప్ప ఇదేదో ఆర్థికపరమైన లబ్ధి పొందాలనేటువంటి అంశం అయితే ఇప్పటికే నేను నా ప్రాక్టీస్లో నేను కోట్లాది రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉన్నా కొన్ని వందల వేల కుటుంబాలని పార్టీ పరంగా కూడా ఎన్ని ఇబ్బందులు జరిగినప్పటికీ కూడా నా సొంత డబ్బులతో నేను ఖర్చు పెట్టి ఆ కేసుల నుంచి ఇవాళ బయటికి తీసుకురావడం జరిగింది. కాబట్టి మరి ఈ రోజుకైనా సరే మా అధిష్టానం కలగజేసుకుని మేము లేని వాళ్ళకి, మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయగలిగే పరిస్థితులు ఉంటే మేము కొనసాగడం జరుగుద్ది. ఒకవేళ మా వల్ల ఆ మాత్రం ఉపయోగం లేదు, మేము ఉండడం వల్ల పెద్ద పెద్ద నాయకులు అంతా ఉన్నారు ఇప్పుడు గెలిపించడానికి నడిపించడానికి అని మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం వాళ్ళు ఆ దృక్పథంతో ఉన్నప్పుడైతే అవసరమైతే మేము ఇంక దీని నుంచి విరమించుకోవడానికి మరి భవిష్యత్తులో కొనసాగటమా ఏం చేయటం అనేది అందరితోటి త్వరలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని దాని ద్వారా ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని మీకు అందరికీ తెలియజేస్తాం.